Hello friends, welcome back to Neeraja kitchen. ఇవాళ రెసిపీ వచ్చేసి గోధుమ పిండి అండ్ బెల్లంతో తియ్యటి పొంగనాలు చేస్తున్నానండి. అది ఎలా చేద్దామో ఒకసారి అయితే నేను మీకు చూపిస్తాను. ఇక్కడ నేనైతే ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను, అలాగే పావు కప్పు బెల్లం తీసుకున్నాను. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ తీసుకున్నానండి. ఇక్కడ బాదం, కాజు, అలాగే ఎండు కొబ్బరి ముక్కలు తీసుకున్నానండి. దీనికి మెయిన్గా ఒక టీ గ్లాసు ఇలా పాలు తీసుకున్నానండి, కాచి చల్లార్చినటువంటి పాలు. ఓకే ఫ్రెండ్స్, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ నేనైతే ఇలా మిక్సీ జార్లోకి పిండి తీసుకుంటున్నానండి. ఇందులోనే బెల్లం కూడా యాడ్ చేస్తాను, అలాగే పాలు కూడా యాడ్ చేస్తానండి. ఇది ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందామండి. ఇక్కడ చూడండి, నేనైతే ఇలా పేస్ట్ చేసుకున్నానండి. ఇగో ఇలా ఉండాలండి, ఇది సాగుతూ ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు, మరీ పలసగా ఉండకూడదండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచి పౌడర్ వేద్దామండి. ఇందులోనే కొద్దిగా వంట సోడా వేస్తున్నానండి. కొద్దిగా వేస్తే సరిపోతుంది, చిటికెడంతా, అంతేనండి. ఇది ఒకసారి బాగా కలిసేలా ఇలా కలుపుకోవాలి, ఓకేనా. నేను ఇక్కడైతే కడాయి పెట్టానండి. ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకుందాము. ఇది ఓన్లీ డ్రై ఫ్రూట్స్ వేయించడానికి మాత్రమే. డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయండి ఇందులో, ఎండు కొబ్బరి, అలాగే బాదం, కాజు అండి. ఇవన్నీ లైట్గా మనం ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కలర్ మారితే సరిపోతుందండి, ఇది ఎక్కువ వేగాల్సిన అవసరం ఏం లేదు. డ్రై ఫ్రూట్స్ అయితే మనం ఇందులో యాడ్ చేద్దామండి. మనం ఇవి పొంగనాలు తింటుండే పంటికి భలే రుచిగా తగులుతాయండి, అంత బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పొంగనాల పాత్ర తీసుకొని చేసేద్దామండి. ఇక్కడైతే నేను పాత్ర పెట్టానండి. నేను స్టవ్ కూడా ఆన్ చేశాను. కొద్దిగా హీట్ అయ్యాక ఇందులో కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ బటర్ కానీ ఏదైనా యూజ్ చేయొచ్చండి. అన్నిటిలో కొద్దిగా వేసుకుందాము. మనం ఇప్పుడు వేసుకుందామండి ఇవి.
ఇలా అన్నీ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి సిమ్లోనే ఇదంతా కుక్ చేసుకోవాలండి, ఉడికించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే మూత పెట్టేస్తున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ అంతే. ఒకసారి అయితే చూద్దామండి, అయిపోయి వచ్చింది అనుకుంటా. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటాయండి ఇవి. చూస్తారు కదండి, ఇలా ఉంటాయండి. చాలా మనకు కేకులు ఎంత బాగా టేస్ట్గా వస్తాయో ఇవి కూడా అంతే టేస్ట్ వస్తాయండి. ఇలా అన్నీ కూడా రెండో వైపు టర్న్ చేశాక మరీ ఒక మళ్ళా మరీ ఒక నిమిషము ఇలా మూత పెట్టేసి ఉంచుదామండి. చూస్తారు కదా ఫ్రెండ్స్, రెడీ అయిందండి మనకు బెల్లంతో ఇలా పొంగనాలు ఇలా చేసుకోవాలండి. చాలా బాగుంటాయి. పిల్లలు అయితే ఇష్టంగా తింటారండి. పిల్లలనే కాదు పెద్దలు కూడా మరీ ఇష్టంగా తింటారండి, అంత బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే స్టవ్ కట్ చేస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ రెసిపీ మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి ఫ్రెండ్స్. మరికొన్ని కొత్త రెసిపీలు అయితే మీ ముందుకు తీసుకొస్తాను. Okay friends.